అందరికీ ఈరోజు ఒక స్వీట్ కార్న్తో ఒక చిన్న రెసిపీ ఒకటి చేసుకుందాం. ఫాస్ట్గా అయిపోయిద్ది, స్నాక్ ఐటమ్ ఇది. ఫస్ట్ కా స్వీట్ కార్న్ని సపరేట్ చేసుకోవాలన్నమాట. గింజలు ఇలా కింద పడుతుంది. స్వీట్ కార్న్ నుంచి ఇలా గింజలన్నీ సపరేట్ చేసుకోవాలి. స్వీట్ కార్న్ నుంచి ఇలా గింజలు తీసుకున్న తర్వాత ఇంట్లో కొంచెం శనగపిండి యాడ్ చేసుకోవాలి. కొంచెం ఎక్కువ ఏం పట్టదండి, కొంచెం మీరు కావాలంటే కొంచెం బియ్యం పిండి కూడా యాడ్ చేసుకోవచ్చు, క్రిస్పీగా వస్తాయి బాగా. తర్వాత శనగపిండి తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం గరం మసాలా, కొంచెం ధనియాల పౌడర్ ధనియాల పౌడర్ కొంచెం, కారం తగినంత, సాల్ట్ మీ టేస్ట్కి సరిపడా సాల్ట్, ఫ్రెష్గా తెంపినటువంటి కరివేపాకు రెమ్మ ఒకటి. నెక్స్ట్ దీంట్లోకి సన్నగా తరిగినటువంటి పచ్చిమిరపకాయలు, తర్వాత దీన్ని మిక్స్ చేసుకోవాలి బాగా. తర్వాత కొంచెం వాటర్ వేసుకొని బాగా కలుపుకోవాలండి. దీన్ని పకోడీకి వచ్చేలాగా కలుపుకుంటే సరిపోతుంది. కొంచెం వాటర్ సరిపోతాయి, ఆల్రెడీ స్వీట్ కార్న్లో వాటర్ ఉంటాయి కాబట్టి ఎక్కువ వాటర్ ఏం పట్టవు. ఉందండి. తర్వాత దీన్ని డీప్ ఫ్రై చేసుకోవడం ఎలాగో చూద్దాం ఒకసారి. ఆయిల్ అయితే హీట్ అయిపోయిందండి. ఇప్పుడు మనం దీన్ని పకోడీలాగా చిన్న చిన్నగా వేసుకోవాలి. చిన్న చిన్నగా పకోడీలాగా వేసుకుందాం ఆయిల్లో. ఇప్పుడు వచ్చేది రైనీ సీజన్ కాబట్టి స్వీట్ కార్న్ అందరూ జస్ట్ బాయిల్ చేసుకొని తినేస్తూ ఉంటారు. అలా కాకుండా ఒకసారి ఇలా కూడా ట్రై చేసుకొని చూడండి, ఫాస్ట్గా అయిపోతుంది, టేస్ట్ కూడా బాగుండిద్ది.
మంచిగా గోల్డెన్ బ్రౌన్ వచ్చేలాగా ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ అనేది ఫ్రై చేసుకోవాలండి వీటిని. టూ సైడ్స్ ఫ్రై చేసుకోవాలండి, ఈవెన్ కలర్ వచ్చేదాకా, గోల్డెన్ బ్రౌన్ వచ్చేదాకా ఫ్రై చేసుకుంటే మనకి లోపల కూడా మంచిగా ఉడుకుతుంది. ఇది చూసారా, కలర్ అనేది చేంజ్ అయింది. ఇలా వస్తే ఉడికినట్టే. ఇంకా వీటిని పక్కకు తీసేసుకోవచ్చు. చల్లటి వాతావరణంలో ఇలాంటి వేడివేడి స్నాక్స్ చేసుకొని తింటే చాలా బాగా అనిపిస్తుంది. ట్రై చేయండి మీరు కూడా, చాలా ఈజీగా అయిపోతుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. స్వీట్ కార్న్ స్నాక్ అయితే రెడీ అయిపోయిందండి. ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది, డిఫరెంట్గా కూడా ఉంటుంది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని సరికొత్త వీడియోస్తో మీ ముందుకు వస్తాం మళ్ళీ. బాయ్.